హాయ్, నమస్తే, నా పేరు గోపి. మీరు చూస్తున్నారు SUN AGRICULTURE YouTube channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు తారీఖు వచ్చేసి 8/5/2024 అండి. పొగాకు సాగు చేస్తున్న అంకయ్య గారిని అడిగి వారి అనుభవాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నమస్కారం అంకయ్య గారు, ఎన్ని సంవత్సరాల నుంచి పొగాకు సాగు చేస్తున్నారు మీరు?
నమస్కారం అండి.
అటు చూడండి.
ఈ సంవత్సరమే అండి
ఓకే, మిరప ఏమైనా వేస్తారా పోయిన సంవత్సరం?
వేస్తామండి ఎకరం.
ఎందువల్ల మీరు పొగాకు సాగు చేయడానికి రావాల్సి వచ్చింది ఈ సంవత్సరం?
ఏం మరి మిర్చిలో లాసులు వస్తున్నాయి లేక దీనిలోకి రావాల్సి వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఇది మీకు లాభసాటిగానే ఉందా?
లాభంగానే ఉందండి.
ఎకరానికి ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది అంటారు మీరు?
ఎకరానికి 1 లక్ష రూపాయలు ఖర్చు అయ్యిద్ది.
ఎంత ఆదాయం వచ్చింది?
ఎకరానికి 2 లక్షల రూపాయలు ఆదాయం వచ్చింది.
ఎంతండి? 1,00,000 రూపాయలు పెడితే 2 లక్షల ఆదాయం వచ్చిందా?
మొత్తం
ఎన్ని? 2 ఎకరాలకా ఎకరానికి
ఎకరానికి వచ్చి 2 లక్షల రూపాయలు యావరేజ్ వచ్చింది.
యావరేజ్గా వచ్చింది. మనకి ఎంత మిగులుతాయి?
1 లక్ష రూపాయలు 90,000 మిగులుతాయి.
1,00,000 రూపాయలు 90,000 మిగులుతాయి. ఓకే, మీరు వచ్చే సంవత్సరం ఏం పంట వేయదలుచుకున్నారు?
ఏ తెలుసుకుంటే పొగాకు, లేకపోతే పొలమే మానుకోవటం అండి.
ఓకే ఓకే ఓకే, అంటే మీకు పొగాకు లాభసాటిగానే ఉందంటారు.
లాభసాటిగానే ఉంది మిర్చి మీద,
మిర్చి మీద పర్లేదు.
పర్లేదు,
ఓకే, మా రైతులకి ఏం చెప్పదలుచుకున్నారా? పొగాకు వేసుకోవచ్చా వచ్చేడు?
వేసుకోవచ్చండి వచ్చే ఏడు వరకు.
ఓకే ఓకే, రేటు ఉండదని చెప్తున్నారా?
రేటు మీదటికి కూడా ఉండిద్ది అని అంటున్నారు.
Okay okay.